Hi friends, welcome to my channel super Jodi vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మా సింబా కూడా సూపర్గా ఉన్నాడు. మీరు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా సింబగాడు ఇక్కడ ఏదో కొరుకుతున్నాడు. ఏం చేస్తున్నాడు? ఏం తెచ్చుకున్నాడు? ఏం తింటున్నాడు? సింబా, ఒరే సింబనాని, ఇటు చూడు ఇటు చూడు, ఏం తెచ్చుకున్నావు? ఏం తింటున్నావు? మంచిగా అయితే తెచ్చుకుని తినవు. నాకు తెలిసి నేను పెట్టిన అయితే నీకు తినబుద్ధి కాదు, కానీ బయట ఏది పడితే అది తెచ్చుకొని అయితే బాగా తినబుద్ధి అవుతుంది. ఇది కూడా అలాంటిదే అయి ఉంటుంది. ఏం తెచ్చుకున్నావు రా సింబనాని? అంత బాగా నచ్చింది. ఎంత పిలిచినా కూడా వినపడినట్టుగా మొత్తం దాని ధ్యాసలోని పడి తినేస్తున్నావు. అది తినేదా కాదా? అది కూడా తినేదు. ఒకసారి చూపించురా, ఏం తింటున్నావు? ఓ మామిడికాయ పిక్క తింటున్నావారా? మామిడికాయ తిన్న తర్వాత ఆ పిక్క ఉంటుంది కదా, ఆ పిక్క పడేస్తే ఆ పిక్క తీసుకొచ్చుకొని మంచిగా కాళ్ళ మధ్యలో పెట్టుకొని హ్యాపీగా కంకుతాండు. మంచిగా ఉన్నప్పుడు వేస్తేనేమో తినలేదు. చుట్కీగాడైతే ఈ పిక్క ఉంటుంది కదా, ఆ పిక్క కొంచెం గుజ్జు ఉంచేసి వానికి ఇస్తే వాడు మంచిగా ఆ గుజ్జు అంతా తినేవాడు. వీడైతే అస్సలు తినట్లేదు. అందుకే వీనికి ఒక టూ త్రీ టైమ్స్ ఇచ్చి చూశాను, తినలేదు. డాగ్స్ కూడా ఫ్రూట్స్ తింటాయని అంటారు, కానీ మా డాగ్స్ ఏమో ఫ్రూట్స్ తినట్లేదు. చుట్కీగాడైతే అప్పుడప్పుడు యాపిల్స్ తినేవాడు, ఆరెంజెస్ తినేవాడు. వీడైతే అవి కూడా తినడు. వీటికి గ్రేప్స్ పెట్టకూడదట కదా, గ్రేప్స్ తింటే డాగ్స్ కిడ్నీలు ఖరాబ్ అవుతాయి అని చెప్పారు. అందుకే నేను ఎప్పుడైతే గ్రేప్స్ అయితే పెట్టి చూడలేదు. యాపిల్స్ను ఈ దానిమ్మ గింజలు అయితే పెట్టి చూశాను. వీడైతే ఒక గింజ తీసుకుంటాడు, ఇట్లా ఇట్లా సప్పరిస్తాడు. వానికి నచ్చుతుందో నచ్చదో ఏమవుతుందో మళ్ళీ కింద పడేసి ఆ గింజను అక్కడే పడేసి వెళ్ళిపోతాడు. వీడు ఏది సరిగ్గా తినడు. వీనితో చాలా ఇబ్బంది తిండి విషయంలో. చుట్కీ గాంతోనైతే అలా ఏమి ఇబ్బంది ఉండేది కాదు. వాడైతే ఎలాంటి కర్రీ చేసినా తినేవాడు, ఎలాంటి ఫుడ్ అయినా తినేవాడు, ఫ్రూట్స్ తినేవాడు, స్నాక్స్ తినేవాడు, దోశ, ఇడ్లీ ఇలా అన్నీ తినేవాడు. వీడైతే దోశ తినడు, ఇడ్లీ తినడు, స్నాక్స్ తినడు, ఫ్రూట్స్ తినడు. బిస్కెట్స్ కూడా ర్యాండమ్గా సెలెక్ట్ చేసి పెట్టాలి. బిస్కెట్లలో కూడా కొన్ని స్పెషల్స్గా తీసుకొచ్చి పెడితేనే తింటాడు. ఓ రకం ఓ రకం బిస్కెట్లు అయితే తినడు. ఉప్పు ఉండే బిస్కెట్లు అస్సలే తినడు. ఏందో వీంది అంత వింత వింతగా ఉంది. వీనికి ఫుడ్ కూడా మంచిగా సెలెక్ట్ చేసి పెట్టాల్సి వస్తుంది. ఇంత చేసి ఇంత సెలెక్ట్ చేసి పెట్టినా ఆ ఫుడ్లో కూడా వీడు భలే చేస్తాడు. ఓ రోజు ఈ బిస్కెట్ తింటాడు, మళ్ళీ టూ డేస్ తర్వాత ఇది పెడితే తినడు, మళ్ళీ ఇంకొక రకం బిస్కెట్ తింటాడు. అరే ఇది తింటున్నాడు కదా అని అది తెచ్చి ఖర్చు పెడితే అది తినడు. ఇట్నే ఓ రోజు ఒక స్నాక్ తింటాడు, ఇంకొక రోజు అస్సలే తినడు. వాటిని ముట్టుకొని కూడా ముట్టుకోడు. ఒక్కొక్కసారి కొన్ని జ్యూసెస్ తాగుతాడు, కొన్ని తాగడు. ఈ మధ్యలో అయితే మజ్జిగ బాగా అలవాటైంది. నేను రోజు మజ్జిగ తాగుతాను ఈవినింగ్ టైంలో. ఆ టైంలో వీనికి పుసుకుని ఒక రోజు మజ్జిగ పోసిన, కథం అప్పటి నుంచి మజ్జిగ అలవాటు చేసుకున్నట్టున్నాడు. నేను మజ్జిగ తాగినప్పుడల్లా వానికి నాకు ఇద్దరికి చేస్తాను, వానికి సగం నాకు సగం. ఖచ్చితంగా మజ్జిగనైతే ఎట్టి పరిస్థితుల్లో అయినా తాగుతాడు. వాడు తాగకుండా ఉండనే ఉండడు. ఇంకేం పెట్టినా అన్నం తినకపోయినా కానీ మజ్జిగనైతే తాగుతున్నాడు. ఈ మధ్య వీనికి ఏమైందో ఏమో మరి లవర్ కావాల్సి వచ్చినట్టున్నది. బయట తిరుగుళ్ళు ఎక్కువైనాయి, బయటికి పోతున్నాడు. ఒక రోజుకి త్రీ ఫోర్ టైమ్స్ బయట పడుతున్నాడు. వెనకాల గోడ ఉంది, ఆ గోడ ఎక్కేసి ఆ గోడ దూకి మరి దొంగ తిరుగుళ్ళు తిరగడానికి వెళ్తున్నాడు. వీడిని కొట్టాలంటే కూడా కొట్టబుద్ధి కావట్లే, పాపం అనిపిస్తుంది. ఒకరోజు కట్టేసి ఉంచాల్సి వచ్చింది, అయినా కూడా మళ్ళీ అదే పని. కట్టేసినంతసేపు బాగానే ఉంటున్నాడు, మళ్ళీ ఇప్పేసిన తర్వాత నాకు తెలియకుండా జంప్, మళ్ళీ పిలిస్తే రాడు. అసలు రోడ్డు మీదకి వెళ్ళిండంటే తర్వాత సింబా అని అంటే చూస్తాడు, మంచిగా గట్టిగా చూస్తాడు. మనం ఒక స్టెప్ ముందుకేసినామంటే కథం అక్కడి నుంచి అట్టే పరారు, మళ్ళీ మనకు కనబడను కూడా కనబడడు. అసలు ఇట్లా తయారైంది ఎందుకో. మంచి అందరి డాగ్స్ ఏమో మంచిగా ఉంటాయి, బయటికి పోయినా కానీ ఇలా పిలవగానే అలా వచ్చేస్తాయి. మా డాగ్స్ ఏమో అట్లా కాదు. చుట్కీగాడు కూడా అంతే, అప్పుడు పిలిస్తే అటే వెళ్ళిపోయేది. కానీ చుట్కీగాడు ఇన్నిసార్లు వెళ్ళకపోయేది, జస్ట్ వన్ టైం అలా వెళ్ళేది. ఒక్కసారి దెబ్బలు పడ్డాయి అంటే మళ్ళీ భయం ఉండేది, చాలా రోజుల తర్వాత వెళ్ళేవాడు కాదు. వీడు అట్లా కాదు, ఒకవేళ దెబ్బలు పడ్డా కూడా అది <laughs> కొద్దిసేపటి వరకే, కొడితే కొట్టిల్తి నీ నాకేమైనా తగులుతాని అన్నట్టుగా చేస్తాడు. వాని బూరు ఉండడం వలన ఎట్నేమో వానికి తగులుతాయో తగలేయో తెలియదు, లేకపోతే భయం ఉందో లేదో తెలియదు, కానీ వాడైతే మళ్ళీ పోవడానికే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ ఇదంతా కాదని చెప్పి నేనే కొద్దిసేపు బయట తిప్పుకొని తీసుకొస్తున్నా, అయినా కూడా మళ్ళీ వెళ్తున్నాడు. ఇక నాకేం చేయాలనో అర్థమే కావట్లేదు. మొత్తానికి వీనికి నేను కాపలు అయిపోయినా, అవి మనకు కాపలు ఉంటాయని అంటారు కదా, ఇప్పుడు నేను వాటికి కాపలు ఉండాల్సి వస్తుంది. ఇక చూడండి వీడు మళ్ళీ బయట జరిగేటి అన్నీ వీనికి కావాలి, ఏం జరుగుతుంది ఏం చేస్తున్నారు అన్నీ చూడాలి. వానికి ఆ మెట్ల ప్లేస్ అయితే కరెక్ట్ సూట్ అవుతుంది. అక్కడ నుంచి కాళ్ళు పెట్టేసి అట్లా బయటికి చూస్తూ ఉంటాడు, రోడ్డు మీదకి వచ్చేటోళ్ళను పోయేటోళ్ళను, ఏమైనా కొత్త డాగ్స్ వచ్చినా, ఏదైనా డాగ్ స్పీడ్ ఉరికినా, ఏదన్నా బాగా సౌండ్ అయినా, రోడ్డు మీద ఏం వెళ్తుంది ఏం వస్తుంది ఏం జరుగుతుంది అనేసి సమాచారం మొత్తం వాడు ఇక్కడనే గ్యాదర్ చేసుకుంటాడు అన్నట్టు. ఆడవాళ్ళు కనుక ఒక చెవేసి ఆ ఇంట్లో ఏం జరుగుతుంది ఈ ఇంట్లో ఏం జరుగుతుంది అని ఊరికే వింటూ ఉంటారు కదా పక్కింటి విషయాలని. అలా వీడు కూడా <laughs> ఏం జరుగుతుంది ఏంటిదని ఇక్కడ ఒక ప్లేస్ సెలెక్ట్ చేసుకున్నాడు. ఇక్కడ నుంచే బయటికి చూసి వానికి ఈ ప్లేస్ కంఫర్ట్గా ఉంటుంది, వాని హైట్కి ఆ గోడ సెట్ అవుతుంది. ఇంకెక్కడి నుంచి చూసినా కానీ వానికి బయట కనబడదు. మళ్ళీ డాబా మీదకి వెళ్తేనే వానికి డాబా మీద నుంచి మొత్తం కనబడుతుంది. కానీ వాడు డాబా సెలెక్ట్ చేసుకోలేదు ఎందుకో. ఇప్పుడు ఈ మెట్ల మీదకి వస్తాడు, చూస్తాడు, వెళ్ళి డైరెక్ట్ మళ్ళీ గేటు దగ్గరికి వెళ్ళి అక్కడ నుంచి చూసి అదవుతాడు. ఇగో మా పక్కింటి ఎదురింటి డాగ్, పక్కింటి డాగ్ కాదు, ఆ ఎదురింటి డాగ్ వచ్చి కావాలని ఇక్కడ వీనితో గొడవ పెట్టుకుంటాడు రోజు. ఇక్కడ గేట్ ముందట వాడుంటాడు, ఇటు లోపటి సైడ్ వీడు ఉంటాడు. రెండు కలిసి ఫైటింగ్ పెట్టుకుంటాయి. ఈ ఫైటింగ్ అయితే మామూలుగా ఉండదు. కానీ మా సింబగాడు అస్సలు తగ్గడు, ఎంత అరుస్తాడంటే అంత అరుస్తాడు. ఆ డాగే వెళ్ళిపోవాలి. ఇంకా మొన్ననైతే హైలైట్ జోక్ ఏంటంటే వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ డాగ్స్ని బెదిరిస్తాడు వాళ్ళ గేట్ దగ్గర పోయి. వీనికి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కావట్లేదు. బయటకు వెళ్ళినప్పటి నుంచి ధైర్యం కూడా బాగా పెరుగుతుంది. ఆ డాగ్స్ ఒకసారి కరిచినాయి కూడా, అయినా కూడా వీడు బాగానే వాటిని బెదిరించడం నేర్చుకున్నాడు, బాగా బెదిరిస్తున్నాడు. మొత్తానికి మా సింబగాడు ధైర్యవంతుడు అవుతాడు అన్నమాట. అందుకే బయట తిరగడానికి ఎక్కువ ఇష్టపడుతున్నాడు. సింబగా ఎంతైనా నువ్వు గ్రేట్ రా. అన్నం కూడా అదేంది తింటామా తినము, బయట తిండ్లు అయితే ఆ బొక్కలు ఈ బొక్కలు గలీజ్ అంతా తినబుద్ధి అవుతుంది. కానీ మంచిగా ప్లేట్లు వేసి పెడితే మాకెక్కడ తినబుద్ధి అవుతుంది, తినబుద్ధి కాదు, అట్నే చేస్తాడు. ఒక్కొక్క రోజు అయితే వేస్టే పడేయాల్సి వస్తుంది. వీడన్నం వేస్ట్ పడేసాడు ఎందుకని ఆ స్ట్రీట్ డాగ్స్కి పెట్టేస్తున్నా, ఇక వీడు ఎలాగో తినట్లే కదా అని చెప్పేసి. కనీసం వాటి కడుపైనా నిండుతుంది కదా. అదేదో సామెత ఉంటుంది, నాకు గుర్తుకు రావట్లే కానీ, అదే ఇంటి కూర ఏదో పుల్ల కూర, పక్కింటి ఎదురింటి పుల్ల కూర అని ఉంటుంది కదా, నాకేం గుర్తు రావట్లేదు. మీకు గుర్తొస్తే కామెంట్ చేయండి. అలా ఉంది ఇంట్లో వండిన ఫుడ్ అది, కానీ ఎదురింటి వాళ్ళు పెట్టేటి, పక్కింటి వాళ్ళు వేసేటి, బయట పడేసే ఫుడ్ అయితే తినబుద్ధి అవుతుంది. వీడు పెంచుకునే డాగో లేకపోతే స్ట్రీట్లో పెరిగే డాగో నాకైతే అర్థం కావట్లేదు. వీటి ప్రవర్తన అయితే ఇట్లున్నది. మొత్తానికి ఇవి మా సింబగాడు ఈ మధ్య చేసిన చిలిపి పనులు, అల్లరి పనులు, దొంగ పనులు. మొత్తానికైతే బయట పడిపోయినరా సింబగా, నీ వ్యూవర్స్కి నీ ఫ్యాన్స్కి అందరికీ తెలిసిపోయింది నీ గురించి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.